హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 73వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. యశ్వంత్ వెంటనే నీలిమ చెవి పట్టుకోబోయాడు. ఆగండి అంటూ అక్కడున్న శానిటైజర్ యశ్వంత్ చేతుల్లో కొట్టింది నీలిమ నవ్వుతూ. అప్పుడు చెవి పట్టుకుని యశ్వంత్, ఎంత నాటకం ఆడావు? మీ నాన్నగారు లండన్ సంబంధం చూసినట్లు నువ్వు ఒప్పుకున్నట్లు అన్నీ కావాలని చేసావు కదూ అంటూ అల్లరి పెడుతూ ఉంటే అందంగా నవ్వేసింది నీలిమ. ఒక క్షణం తట్టుకోలేకపోయారు పెద్ద మహారాజు మీరు. ఇన్నాళ్ళ నుండి నన్ను ఎందుకు మరీ అలా ఇబ్బంది పెట్టారు? ఒకటా రెండా, 5 సంవత్సరాల నుండి మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఒకరోజైనా కూడా ప్రేమగా మాట్లాడారా అన్నది నీలిమ. ప్రేమ మనసులో ఉంటుంది, పైకి మాట్లాడాలంటే కుదరదు నాకన్నాడు యశ్వంత్ నవ్వుతూ. పైకి మాట్లాడకపోతే ఎలా తెలుస్తుంది? మీరు మాట్లాడేలాగా చేయడం నాకు తెలుసులే అంటూ నవ్వేసింది నీలిమ. నీలిమ చేయి పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు యశ్వంత్. యశ్వంత్ చేతిని తీసుకుని తన గుండెల మీద పెట్టుకుని ఆనందంగా నవ్వింది నీలిమ. నేను ఎప్పుడో మా డాడీకి చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని, ఆయన సంతోషంగా ఒప్పుకున్నారన్న నిజం చెప్పినప్పుడు యశ్వంత్ చాలా సంతోషపడ్డాడు. వారిద్దరు మాటలు అటువైపు వస్తున్న విన్న కృష్ణవర్మ, వ్యాక్సిన్స్ అయిపోయాయి, ఇక మీరు బయలుదేరవచ్చు, బండి ఫాస్ట్గా ఉంది, వెంటనే పెళ్లి చేసుకుని హనీమూన్ వెళ్ళిపోండి అంటూ నవ్వుతూ వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. నేను ఫోన్ చేస్తుంటే మాట్లాడకుండా పెట్టేశారు ఎందుకు అంటూ సీరియస్గా మళ్ళీ ఫోన్ చేసింది శ్రావణి. చెప్పాను కదా, ఎక్కడొక జంట వారిద్దరూ ఒకటైపోయారు, ప్రస్తుతానికి పెళ్లి చేసుకునే మూడ్లోకి వెళ్ళిపోతున్నారంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. హా, అందరినీ కాపాడుతారు, అందరి ప్రేమను అర్థం చేసుకుంటారు, ఎక్కడెక్కడ బాధలు తీరుస్తారు, కానీ మిమ్మల్ని ప్రేమిస్తున్న ఈ బుజ్జి బంగారం విషయం మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు ఈ మధ్యన అంటూ అల్లరిగా అన్నది శ్రావణి నవ్వుతూ. అవునా, అయితే నీతో 2 రోజులు ఏకాంతంగా గడపాలని ఉంది అన్నాడు కృష్ణవర్మ. అమ్మా, మీతో 2 రోజులు ఏకాంతంగా గడపాలని ఉంది అన్నాడు కృష్ణవర్మ. అమ్మా, మీతో ఏకాంతంలో ఒక గంట సేపు ఉంటేనే నన్ను ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగించారు. ఏదైనా పెళ్ళైన తర్వాతే ఏకాంత సేవలు అంటూ నవ్వింది శ్రావణి. నువ్వు ఎప్పుడైతే నా మెడలో వరమాల వేశావో మనకు అప్పుడే సాంప్రదాయ వివాహం అయిపోయింది. ఎప్పుడైతే నేను గెస్ట్ హౌస్లో నీకు ఉంగరం వేలికి పెట్టానో అప్పుడే గాంధర్వ పద్ధతిలో భార్యాభర్తలు అయిపోయాము. చిన్న మామగారికి పోటీ పడాలి అనుకుంటున్నాను నేను అంటున్నా కృష్ణవర్మ మాటలకు ఇంకా ఆపుతారా? మాట్లాడితే బాబాయ్ గురించి ఎందుకలా మాట్లాడతారు? ఈసారి మాట్లాడితే నేనేం ఊరుకోను అన్నది శ్రావణి ముద్దుగా నవ్వుతూ.
ఆడపిల్లలు ఇటు పుట్టింటి వారిని మాట పడనివ్వరు, అటు అత్తింటి గౌరవాన్ని కూడా తగ్గనివ్వరు. అందుకే వంశాలను ఉద్ధరించే ఓపిక ఉన్నది స్త్రీలకి అని భగవంతుడు మీకే ఇచ్చాడు బిడ్డలను కనే బాధ్యత అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఏంటి అబ్బాయి గారు పెళ్ళి ఏమీ మాటలు లేకుండా ఏకంగా బిడ్డలు కనేదాకా వెళ్ళిపోతున్నారంటూ నవ్వింది శ్రావణి. సరే, నేను ఎలాగో రేపు రావాల్సిన పని ఉంది విజయవాడకు, రేపు క్లాసులు ఉన్నాయా అని అడిగాడు డాక్టర్ కృష్ణవర్మ. లేవు సార్, రేపంతా మీ క్లాసులే, స్పెషల్ క్లాసులు ఉంటాయి, మా ఇంట్లో చెప్పాలి కదా. మరి అలా అంటూ నవ్వేసింది శ్రావణి. రవివర్మ గారు కావాలని ఆనంద్ గారిని అంటూ ధరణిని కవ్విస్తూ ఉన్నారు. నేను కోపం వస్తే చిన్నప్పుడు గీతికాని గిచ్చి పెట్టేదాన్ని, మీకు కూడా అది తప్పేలాగా లేదు ఇప్పుడు అన్నది చురుగ్గా చూస్తూ. ఒక్కసారి పెట్టు ఎలా ఉంటుందో చూద్దామన్నారు రవివర్మ గారు సిట్అవుట్లో అటు ఇటు చిన్నగా వెళ్ళిపోతూ. అబ్బా, ఇక్కడ గోడ మీద ఎక్కి మైక్ తీసుకుని రాజశేఖర్ నిలయంలో ఆనంద్ గారు అంటే మా చిన్న మామగారు తండ్రి కాబోతున్నారని గట్టిగా అరవాలని, అందరూ తెలుసుకోవాలని, ఆ వయసులో కూడా ఆ రొమాంటిక్ యాంగిల్ అందరూ తెలుసుకోవాలని, ఈనాటి కుర్రకారులో హుషారు తగ్గిందన్న విషయం వినడం వల్ల అందరూ ఈ రాత్రి వేళలో రెచ్చిపోతారని వారి భార్యలతో మాత్రమే సుమా అని అంటూ పరిగెడుతూ అల్లరిగా మాట్లాడుతూ కవ్విస్తూ ఉన్నారు. ధరణిని అటు ఇటు పరుగులు పెట్టించారు. చూడండి, మా బాబాయిని ఏమీ అనవద్దు అని నేను చెప్పాను, మీరు మరీ రెచ్చగొడుతున్నారంటూ ధరణి రవివర్మ గారిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది, పరిగెడుతుంది. ధరణి అనే కొలది రవివర్మ గారు ఇంకాస్త పెద్దగా అంటుంటే ధరణి అడ్డదారిలో వచ్చి రవివర్మ గారిని గట్టిగా పట్టేస్తుంది. రవివర్మ ధరణి చేయి పట్టుకుని ఉయ్యాలలో కూర్చున్నారు. మిమ్మల్ని తొడపాశం పెడతానంటూ రవివర్మ కాలు తొడపై చేయి వేసింది ధరణి. అమ్మా, ధరణిలో ఈ గడుసాంగిల్ కూడా ఉందా, అయితే నిన్ను వదిలే సమస్య లేదంటూ ధరణికి చక్కలు గిల్లి పెడుతూ రవివర్మ గారికి ఎంతో ప్రియమైన సున్నిత భాగాలలో చిన్నగా చేతితో ఒత్తిడి కలిగిస్తూ ధరణిలోని గడుసమ్మాయికి తన చేతి వ్రేలు సృష్టించే చిలిపి సరసాల అల్లరితో ధరణి చేతులను రవివర్మ గారిని తాకనివ్వకుండా అల్లరి పెడుతూ కట్టడి చేస్తున్నారు. బా వదలండి, ఓడిపోయానన్నది ధరణి. అలా ఓడిపోయా అని నువ్వు ఒప్పుకుంటే నేను ఒప్పుకోలేదంటూ ఆమెను ఎత్తుకుని పడగదిలోకి తీసుకువెళ్లారు రవివర్మ గారు. నాకు తొడపాశం పెడతావా, ఎంత ధైర్యం, రాజు కుటుంబానికి చెందిన ఈ రాకుమారుడిని ఇలా బెదిరిస్తావా, ఎంత రాజశేఖర్ నిలయంలో రాకుమారివి అయినా కూడా నా సరసాల సుందరివి అంటూ ధరణి మెడభాగంలో రసికత్వమైన ఒత్తిళ్లు కలిగించాడు రవివర్మ. ఈ మధ్యకాలంలో నామమాత్రమైన సరస విషయాలు ఇప్పుడు తెరలు తొలగించుకుని రెచ్చిపోతున్న ఇరువురి ప్రేమ ప్రకంపనలు పెరిగిపోయాయి. నీదా నాదా గెలుపన్నట్లు ఇద్దరూ తయారయ్యారు. అసలు నిన్ను అంటూ ధరణి చీర మొత్తం లాగేశాడు రవివర్మ. సిగ్గుపడతాను భయపడతాను అనుకుంటున్నారా? అదేమీ లేదు అంటూ రవివర్మ గారిని వెనక వైపు నుండి పట్టుకొని ఆయన చెవి చిన్నగా కొరికింది ధరణి. అబ్బా, అవి పళ్ళ సరసాల ముల్లా, చెవి నొప్పి పుడుతుంది నిన్ను అంటూ వెనక్కి తిరగబోతున్న రవివర్మ గారిని తన చేతులతో బలంగా బంధించింది ధరణి. వదలవే, ఈ మధ్య బాగా విశ్రాంతి తీసుకుంటూ బలం పెరిగింది. బలం ఆడవారిలో పెరగనివ్వకూడదు. మా మగ మహారాజులు చాలా కష్టమంట ఆడవాళ్ళ బలాన్ని ఎదుర్కోవడం. అందుకే ప్రతిరోజు సరసాల నిచ్చెనను పైదాకా ఎక్కించి అలసిపోయేలా చేసి సొలసిపోయి నిద్రించేలా చెయ్యాలంట రసికరాజులు భామలను అంటూ ఏవేవో సరస సంభాషణలు మాట్లాడుతున్నా కూడా లొంగలేదు ధరణి. రవివర్మను గట్టిగా పట్టేసింది తన రెండు చేతులతో ధరణి. ఏం తింటున్నావు, ఎక్కడి నుండి వచ్చింది నీకు ఇంత బలం, ఎలా అంటూ నవ్వుతూ తన చేతులను తప్పించుకుని ధరణికి చక్కలిగిలి పెట్టి ఆమె ప్రేమ ఖైదీ నుండి తప్పించుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు రవివర్మ. మీ పప్పులేమి నా దగ్గర ఉడకవు మిస్టర్ రాజకుమార రవివర్మ అంటూ అతని రెండవ చెవిని కూడా చిన్నగా కొరికి వదిలింది ధరణి. ఏమైనా భగవంతుడు ఆడవాళ్ళ పక్షపాతి, వారికి విపరీతమైన బలాన్ని ఇచ్చాడు. సరిగ్గా వారే తలుచుకుంటే రెండు కాళ్ళ మధ్యన ఉంచి కూడా విరోధిని చంపేస్తారంటారు అంటున్న రవివర్మ మాటలకు అవునా, ఎవరు చెప్పారు అంటూ తన పట్టు మర్చిపోయి తన ప్రేమ ఖైదీని కాస్త సడలించింది ఆశ్చర్యంతో ఆలోచిస్తున్న ధరణి. అందుకే లాయర్ బుర్రకు ఏదైనా విషయం ప్రశ్నార్థకంగా ఉంటే ఆసక్తితో నువ్వు లొంగుతావే, అందుకే ఇలా అంటూ ధరణిని గట్టిగా పట్టుకుని మంచం మీద పడేశాడు రవివర్మ. ఇప్పుడు నిన్నెవరు కాపాడుతారు నా చేతిలో నుండి అంటూ ఒక కన్ను పైకెత్తి మరీ భయపెట్టినట్టు నటించాడు రవివర్మ. అమ్మో చాలా భయమేస్తుంది, తొందరగా వచ్చి పని చూసుకో రవిరాజా అంటూ రెచ్చగొట్టి కన్నుకొట్టింది ధరణి. లాయర్ బుర్రకి ఆలోచనల ప్రాక్టీస్ ఎక్కువైపోయింది నిన్ను అంటూ అందమైన బిగి కౌగిళ్ళలో బంధించేశారు ధరణిని రవివర్మ. ఇదే కావాలి నాకు అంటూ గుసగుసగా చెప్పి నవ్వింది ధరణి. సంసారంలో సరసాలలో ఆ మాత్రం చనువులు, ఆ మాత్రం రెచ్చగొట్టే విధానాలు అమ్మాయిలకు ఉండి తీరాలి. మట్టి బొమ్మల్లా అలా ఉంటే సరసాల విషయాలు కూడా మట్టి బొమ్మను నిమజ్జనం చేసినట్టు నీరు కారిపోతుంది వ్యవహారం. కానీ మన రాజశేఖర్ నిలయంలో అమ్మాయిలతో ఆ బాధ లేదు. దుర్గమ్మ గారి మనవరాలకు కొన్ని పాఠాలు ఎవరు చెప్పనక్కర్లేదు, నేర్పక్కర్లేదు. వారి చూపులు చిత్రాలు చేస్తాయి, వారి మాటలు మత్తెక్కిస్తాయి, వారి చేష్టలు మైమరిపిస్తాయి, అబ్బాయిలను ఆద్యంతం కట్టిపడేస్తాయి. చురుకైన అమ్మాయిలు, అటువంటి గడసరి అమ్మాయిలు రాజశేఖర్ నిలయం ఆడపడుచులు. కొంచెం కొంచెం ఊరిస్తుంటే అమ్మో నీ అందం, నిన్నేదో చేయాలనిపిస్తుంది, ఆ పైన నీ ఇష్టం అంటూ హుషారైన పాట పాడుతూ ధరణిని కవ్విస్తూ నవ్విస్తూ చమత్కారమైన మాటలతో చిలిపి చేష్టలతో ఆమె మనసు మైమర్చిపోయి మత్తెక్కి ఒళ్ళు మరిచిన వేళ ఆమెలో ఒదిగిపోయాడు రవివర్మ. అబ్బాయిలకు ఆ మాత్రం తెలివి ఉండాలి. అవును, మాటలతోనూ చేతలతోనూ మనసును మల్లెపూల తోటలోకి నడిపించి, మొగలిపూల పొదల వైపు నడిపించి, సంపంగి పూల పాన్పుపై సరిచేసి అలా ఒదిగిపోయిన అమ్మాయి మనసులోకి ఒక్క క్షణం అలా వెళ్ళిపోయిన ఆమె లోకాన్ని మర్చిపోతుంది. ఈ విషయం తెలుసుకుని కొందరు అబ్బాయిలకు తొందర ఎక్కువ, దూకుడు ఎక్కువ. అమ్మాయి మనసు మైమర్పించకుండానే వారి ఆనందాలను వారు పొందుతారు. అది సరైన పద్ధతి కాదు. రవివర్మల రసికత్వంలో రారాజులా ప్రవర్తించాలి. అన్ని మబ్బుల్లో జాబిల్లి తన ముచ్చటైన తారకు చెబుతూ, ఈ సరసుడు చేసినదే అసలైన పద్ధతి అని నవ్వుతూ చెప్పి తారతో పాటు సరసాల మబ్బుల దుప్పట్లోకి వెళ్ళిపోయాడు జాబిల్లి. అలసి సొలసి ఆనందంగా భర్త గుండెల మీద హాయిగా నిద్రపోయింది ధరణి. తెల్లవారుజామున 4 గంటలకి ఏదో మెసేజ్ వచ్చినట్టు అనిపించింది ధరణికి. వెంటనే మెలకువ వచ్చింది. చాలా అలర్ట్గా ఉంటుంది కొన్ని విషయాలలో ధరణి. మెసేజ్ ఓపెన్ చేసి తన హృదయంపై ఉన్న రవివర్మ చేతులను పక్కకు తొలగించి పైకి లేచింది. వెంటనే ఆ మెసేజ్ చదవటం మొదలుపెట్టింది. నన్నెందుకు కలవాలనుకుంటున్నావు, తాడో పేడో తేలిపోయే సమయం వచ్చినట్టుంది అని అనుకుంటూ మెసేజ్ వైపు చూస్తూ ఉంది ధరణి. ఎంతో అందంగా రెడీ అయ్యింది శ్రావణి. పట్టు పావడా లంగా ఓణిలో ముచ్చటగా ఉంది. చక్కగా బంగారు వాల్జడ కుప్పలతో వేసింది. తలలో తమ పెరట్లో పూసిన జంట గులాబీలను తురుముకుంది. దుర్గమ్మ గారు శ్రావణి వైపు చూస్తూ, అబ్బో ఏదో కథ ఉంది, పిల్ల కృష్ణ పూజకు వెళ్ళేటట్టు ఉంది అని తల ఊపుకుంటూ నవ్వింది. వంటగదిలోకి వెళ్ళి కృష్ణయ్యకు వెన్న ఉండలు చేసింది, పాలముంజలు చేసింది. వెన్నపూస, పాలు, పెరుగు, జున్ను అన్నీ కూడా తన ఎప్పుడు ప్రసాదం పెట్టే వెండి గిన్నెలలో సర్దింది. పానకం కలిపింది. అవన్నీ సిద్ధం చేసుకున్నాక కృష్ణుడి విగ్రహం ముందుకు వెళ్ళి కృష్ణయ్యకి అందంగా కస్తూరి తిలకం పెట్టింది. గంధం సమర్పించింది. బంగారు దీపారాధన కుందెలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేసింది. తను ఎంతో అందంగా అల్లిన పారిజాతమాలను కృష్ణయ్య పాదాలకు తాకించి కళ్ళకద్దుకుని నీ భక్తురాలను, నీ స్వామి అంటూ వేసింది. ఆ తర్వాత తను తయారు చేసిన ప్రసాదాలన్నీ కూడా కృష్ణయ్య ముందుంచింది. కాసేపు పరవశంతో కృష్ణ భజన చేస్తూ కోలాటం చేస్తూ భక్తి పరవశంతో కృష్ణలీలలను గానం చేసి మాయమర్చిపోయి భక్తి పారవశ్యంలో మునిగిపోయింది. ఏమిటి శ్రావణి, ఏమిటి కదా ప్రత్యేకంగా ఉంది నువ్వు రెడీ అయిన పద్ధతి, కృష్ణయ్యకు సమర్పించిన ప్రసాదాల పద్ధతి? కృష్ణాష్టమి కాదు, మరే వేడుక కాదు, వసంత పంచమి కాదు, ఏమిటి అంటూ కన్ను మూసి ఎంతో అర్థంతో నవ్వారు దుర్గమ్మ గారు.
చాలే, ముసలిదానివైనా కూడా కుంటతనం పోలేదు. కృష్ణయ్యకి పూజ చేసుకుంటే ఏమిటా వేషాలు? నువ్వు చిన్నపిల్లని అనుకుంటున్నావా అంది శ్రావణి గడుసుగా. నువ్వు చిన్నపిల్లవి ఎందుకు అవుతావే? నాకైతే నువ్వు పెద్దవాళ్ళు పెళ్లి చేసేదాకా ఆగేటట్లు లేకుండా ఉన్నది నీ వ్యవహారం. చేస్తుంది కృష్ణ పూజ, కనిపించడం లేదా అన్నది గడుసుగా తన మనసులో సంతోషాన్ని దాచుకుని లోపల నవ్వుకుంటూ పైకి మాత్రం కోపంతో శ్రావణి. తెలుస్తుంది, కృష్ణవర్మ గారు వస్తున్నానని నాకు కూడా ఫోన్ చేసి చెప్పారులే అంటూ తల ఆడించుకుంటూ ఒళ్ళంతా ఒక రకంగా కుదిపింది. నువ్వేమి సినిమాల్లో భానుమతి అమ్మ కాదులే, అచ్చం అలాగే ఊపేసుకుంటున్న ఒంటిని. అసలు నీలాంటి దానితో మా తాత ఎలా పడ్డాడో, అందుకే త్వరగా పైకి వెళ్ళిపోయాడంటూ నవ్వుతూ చూసింది శ్రావణి. ముచ్చటైన అమ్మాయి అచ్చటగా తయారై ఎచ్చటికో వెళ్తుంది కృష్ణ, అది నీకే తెలియాలిరా నా కృష్ణ, చాలా బాగుంది పాట అంటూ మూత తిప్పుకుంది చిరుకోపంతో శ్రావణి. కృష్ణవర్మ రాజుగారు గుర్రంపై బయలుదేరి ఉన్నారు, తొందరలో వస్తారులే పిల్ల, పూజ చాలులే ఇక వెళ్ళవే పిల్ల అంటూ ఒళ్ళంతా తిప్పుకుంటూ కులుకుతూ ఒళ్ళంతా కుదుపుతూ ఒక రకంగా డాన్స్ వేసినట్టు చేస్తున్నారు దుర్గమ్మ గారు. శ్రావణి వైపు చూసి కులుకు నవ్వులు నవ్వుతూ, అమ్మో ఎవరైనా వస్తారన్న భయం కూడా లేదా? ఏమి పాటలే అవి? నిద్రపోతున్నప్పుడు రోకలి బండ పెట్టి తల పగలు కొట్టి చంపేస్తాను, మాట బయట పెట్టావంటంటూ గొమ్ముగా చూసింది శ్రావణి నానమ్మ వైపు. అదే కదా అదే కదా నువ్వు చెప్పాలి అని నేను అనుకున్నది, అందుకే కదా అన్ని పాటలు పాడిందంటూ మొదలుపెట్టారు దుర్గమ్మ గారు. నీకు ఫోన్ చేశారన్నావుగా, ఇక దాపరికం ఎందుకు, అందుకే చెప్పానంటూ సిగ్గుపడింది. నేల మీద కాలు బొటిన వేలుతో రాస్తూ వయ్యారంగా నడుము సవరించుకుంటూ ఉన్న శ్రావణి నవ్వుతూ, ఒసే నాకెందుకు చేస్తాడు కృష్ణవర్మ ఫోను? నీ ముఖంలో 1000 మతాబులు వెలుగు కనిపిస్తుంటే నాకు తెలియదా? వచ్చేది నీ రాజు నీ మదినేలే కృష్ణవర్మ అని అంటూ కన్ను కొట్టి నవ్వింది దుర్గమ్మ గారు. పో నానమ్మ, నాతో నిజం చెప్పించావమ్మో తెలివిగల జానా అంటూ దుర్గమ్మ గారి చేతి మీద ముద్దుగా తడుముతూ అల్లరిపోతూ ఆమె ఒడిలో ఒరిగిపోయింది శ్రావణి. పిచ్చిదాన, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. ఇలా కృష్ణవర్మ గారి ఒడిలో ఇలా ఒరిగిపోకు. నేను కాబట్టి నీ బుగ్గల వరకే సాగతీస్తూ ఉన్నాను. ఇక నీ మనసులో తిష్ట వేసుకున్న కృష్ణవర్మ గారు పెళ్లి కాకుండానే కార్యక్రమాలు కానిచ్చేస్తారంటూ సినిమాలో భానుమతి గారి స్టైల్లో ఓ అంటూ వయ్యారంగా మాట్లాడి నవ్వింది దుర్గమ్మ గారు. ఏమవుతుందన్నది కొంటెగా శ్రావణి. ఏమీ అవదు, మొగ్గ పువ్వు అవుతుంది, పువ్వు పిందె అవుతుంది, అది ప్రమాదం. ఎంత సరదాగా ఉన్నా ఎంత ఆనందంగా ఉన్నా ఎప్పుడు జరగాల్సిన ముచ్చట్లు అప్పుడే జరగాలి. కులుకులతో కుటుంబ పరువు ప్రతిష్టలను మార్చకూడదు సుమా. ఎందుకు ఎప్పుడు లేనిది అలా మాట్లాడుతున్నావు అన్నది శ్రావణి. ఓ మనవరాల, రాత్రి నువ్వు నిద్ర లేకుండా అటు ఇటు దొర్లుతూ ఉండడం చూశానులే పాప.
కృష్ణవర్మ గారితో మాటలు, అబ్బో నీ హోయలు అన్నీ చూశాను, అందుకే జాగ్రత్తలు చెబుతున్నాను. పత్తి పక్కన ఉంటే నిప్పు ఉంటే అంటుకుపోతుంది కదా, అది భయం అన్నారు దుర్గమ్మ గారు గుంభనంగా నవ్వుతూ. ఇంతకీ పత్తి ఎవరు నిప్పు ఎవరు అన్నది కొంటగా కన్ను కొడుతూ శ్రావణి. అంటుకుంటే నష్టపోయేదెవరు, ఆడపిల్లంటే నువ్వు పత్తి అంటూ నవ్వేసింది దుర్గమ్మ గారు. నానమ్మ, నీ మాటల్లో జీవిత సత్యాలు ఎన్నో ఉన్నాయి. ఎట్లాంటి పరిస్థితి వచ్చినా కూడా అటువంటి పరిస్థితి నేను తెచ్చుకోను, నీకు తెలుసు కదా అంటూ దుర్గమ్మ గారికి ముద్దు పెట్టింది శ్రావణి. శ్రావణి పార్కులో కూర్చుని కృష్ణవర్మ కోసం ఎదురు చూస్తూ ఉంది. పార్క్కి వస్తానని చెప్పారు కదా, ఇంకా రాలేదు ఏమిటి, ఎప్పుడు వస్తావని ఎదురు చూస్తుంది శ్రావణి. ఇంతలో ఒక ఆకతాయి వాడు ఈ రోజుల్లో ఇంత అందంగా పాత సినిమా హీరోయిన్లా రెడీ అయినప్పటికీ అందం మాత్రం అరకిలో మందంలోనే ఉంది అంటూ అల్లరి చేస్తున్నాడు. చిరాకు పడుతూ చూసింది శ్రావణి. అసలు బుద్ధి ఉండదు వీళ్ళకు. అమ్మాయి ఎవరి కోసం వచ్చింది, ఎవరి తాలూకా ఏవి అక్కర్లేదు, ఆడపిల్ల కనిపిస్తే చాలు ఒళ్ళు చీమ చిమ్మలాడుతుంది, తెగ మాట్లాడేస్తూ ఉంటారని చిరాగ్గా వాడి వైపు చూసి ముఖం తిప్పుకుంది శ్రావణి. ఎవరి కోసం ఈ ఎదురు చూపులు, ఒక పరి నన్ను చూడవే సొగసరి అని పాట పాడుతుంటే అసలైన శ్రావణిని బయటకు రప్పించకు, ముఖం పగిలిపోతుంది, నా జడ కుప్పెలతో కొట్టి చంపుతా వెధవా అని తిట్టుకుంటూ కృష్ణవర్మ మీద కూడా కోపంగా ఉంది శ్రావణి. ఒక పక్కకు తిరిగి కూర్చుంది కావాలని, ఆ తుంటరివాడు చూపులు భరించలేక. ఏం చేస్తున్నాడు రా తండ్రి, అయినా బంగారు జడ కుప్పలు వేసుకుని వచ్చాను, బాబోయ్ జాగ్రత్తగా ఉండాలి, అసలే నానమ్మ చిన్నప్పటివి అనుకుని తన వాళ్ళ జడ ముందుకు వేసుకుంది శ్రావణి. లంగా ఓణిలో చాలా బాగుంటావు, జడకుప్పలు వేసుకుంటే అలనాటి రాధలా ఇంకా అందంగా ఉంటావన్న కృష్ణవర్మరాజు గారు ఇంకా దిగలేదని చిరాగ్గా అనుకుంది శ్రావణి. ఎటువైపు తిరిగినా అటువైపు అందం అంటూ లంగా ఓణి నేటితో రద్దయిపోని అంటూ తన గారబ్ద స్వరంతో పాడుతున్నాడు. ఒక్కసారిగా ఆపేసరికి ఏమైంది వెదవకు అని తల తిప్పి చూసింది శ్రావణి. కృష్ణవర్మ గారు వాడి జుట్టు పట్టుకున్నారు. ఎవరి కోసం ఎదురు చూస్తే నీకెందుకురా, లంగా ఓణీలు రద్దు చేయటానికి నువ్వెవడివిరా, ఇప్పటికే వెరైటీ డ్రెస్సులు వేసి ఇటువంటివి రద్దు చేస్తున్నారు. స్వచ్ఛమైన తెలుగింటి అందాలు కాపాడుకునే వాళ్ళని కూడా రద్దు చేయమంటే ఎలాగరా, నాలాంటి హీరోలు హర్ట్ అవుతారు, టేస్ట్ తెలీదు వెదవకు, ఒళ్ళు బాగా లేకపోతే హాస్పిటల్కి వెళ్ళాలి, అంతేకాని డాక్టర్తోనే తన్నులు తింటే ఎలాగరా, వైద్యం చేయాలంటే మళ్ళీ డాక్టర్ కిట్ కోసం కారు దగ్గరికి వెళ్ళాలన్నాడు కోపంగా చూస్తూ కృష్ణవర్మ. అబ్బో ఎవరు నువ్వు, హీరో ఎంట్రీలాగా అదరగొడుతున్నావు అన్నాడు ఆ ఆకతాయి. మరి హీరోయిన్ ఉన్న చోటికి హీరో రావాలి కదా, కొంచెం లేట్ అయినా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేనిదే రాలేను, అందుకు నిన్ను బాక్స్ బదులు కొడదామని వచ్చాను అంటున్న కృష్ణవర్మ వైపు చూసి భయపడిపోయాడు ఆ ఆకతాయి. 6 ఫీట్ ఉన్నట్టున్నాడు, బాడీ బిల్డర్లా ఉన్నాడు. వామ్మో, పోయి పోయి పక్క చిక్కిన కల్లు చిదంబరం లాంటి నేను ఇలాంటి వారితో పెట్టుకోకూడదు అని కృష్ణవర్మకు సారీ బావగారు అంటూ చెబుతుంటే కృష్ణవర్మ నవ్వుతున్నారు. శ్రావణి కృష్ణవర్మ వైపు చూస్తుంది బెంగగా. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.